అందరికీ నమస్కారం. Jaya jaya gayathri ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన చుట్టూ ఉండే సమాజంలో చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. మనం ఒకవేళ మంచి పని చేసినా సరే ఆ మంచిలో కూడా చెడుని వెతకడానికి సిద్ధంగా ఉంటారు. ఉదాహరణకి ఒక ఆయన చాలా వ్యయ ప్రయాసలకు వచ్చి తన కూతురు పెళ్లిని చేశాడు. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాడు. పెళ్ళంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు బయటికి వెళుతూ దొండకాయ కూరలో ఉప్పు తక్కువైంది, లేకపోతే పరమాన్నంలో తీపి తక్కువైంది, ఏదో ఒక వంక పెట్టడం. అంటే చేసే ప్రతి పనిలోని కూడా చెడును వెతకడం అనేది మన లక్ష్యంగా, మన జీవన విధానంగా మారిపోయింది. కాదంటారా? ఉదాహరణకు ఒక మాట చెప్తా. భార్యాభర్తలు ఇద్దరున్నారు. వాళ్ళిద్దరూ కూడా 40 ఏళ్ల దాంపత్యం అయింది. 40 ఏళ్ల దాంపత్యం తర్వాత ఒకసారి ఆయన అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడు. భార్య పాపం ఆయనకి నిరంతరం సేవలు చేస్తూ ఆయనకి వెన్నంటి ఉండేది. అయినా సరే ఆయన ఎప్పుడు కూడా భార్యని గౌరవించేవాడు కాదు. చేసే ప్రతి పనిలోని కూడా లోపాన్నే వెతికేవాడు. సరే, ఎలాగో హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు కదా, ఇప్పటికైనా భార్య విలువ అతనికి తెలియాలని బంధువులు స్నేహితులు అందరూ వచ్చి, అందులో ఒక స్నేహితుడు అతడి దగ్గరికి వెళ్ళి, ఒరేయ్, నీకు ఉద్యోగం వచ్చిన కొత్తలో నువ్వు సస్పెండ్కి గురైతే నీ భార్య నీకు ధైర్యం చెప్పి మళ్ళీ ఆ ఉద్యోగం నీకు వచ్చేలా అనేక సలహాలు ఇచ్చింది. ఆ తర్వాత నువ్వు స్నేహితులతో కలిసి ఒక వ్యాపారం పెడితే అందులో నీ పార్ట్నర్ నీకు మోసం చేస్తే, ఆ సమయంలో నువ్వు డబ్బుకి చాలా ఇబ్బంది పడితే తాను తెచ్చుకున్న బంగారం అంతటినీ కూడా నీకే ఇచ్చి మళ్ళీ నువ్వు నిలదొక్కునేలా చేసింది. ఆ మధ్య నువ్వు ఒకసారి ఒక జబ్బు నీకు వస్తే రాత్రి పగలు అనకుండా నీకు సేవలు చేసి మళ్ళీ నిన్ను ఆరోగ్యవంతుడిగా తీర్చిదిద్దింది. ఈ రోజుకి కూడా నీకు నిద్రాహారాలు మాని తాను సేవ చేస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా నీ భార్య మనసు అంటే ఏమిటో, నీ భార్య అంటే ఏమిటో అర్థమైందా అని ఈయన అడిగాడు. అడగగానే ఆయన ఒకసారి తల ఊపి నాకు అర్థమైంది అన్నాడు. ఏమిట్రా నీకు అర్థమైంది అని అడిగాడు. అడిగితే, ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నాకు ఇన్ని కష్టాలు రావడానికి కారణం ఏమిటంటే దాన్ని పెళ్లి చేసుకోవడమే అన్నాడు. స్నేహితుడు, నీకు నమస్కారం రా నాయన, నేను వెళ్ళొస్తాను. నీకు ఇలా అర్థమవుతుందని నేను ఊహించలేదు. నువ్వు ప్రతి దానిలో కూడా లోపాన్నే వెతుకుతున్నావు. ఇలా నీలాంటి వాడిని